ప్రధానంగా నేనంతా కూడా జ్యోతి సిద్ధాంతిని నా పేరు పాలపర్తి గుణార్ శర్మ ఈ యొక్క ఆ మాస ఫలితాల్లో భాగంగా జూలై మాస ఫలితాల్లో భాగంగా ప్రతినిత్యం కూడా అందరికీ కూడా ఈ యొక్క శనీశ్వరుడి యొక్క ఫలితాలంతా కూడా ఈ యొక్క దోషం నుంచి బయటపడడానికి శనీశ్వరుడు ప్రధానంగా కర్మఫలదాతగా ఉంటారు కావున కర్మ ఫలదాత అనుగ్రహం కోసం ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలి శనీశ్వర దోష నివారణార్థం అంతా కూడా ఏలినాటి శని ప్రభావం కానీ అర్ధాష్టమ శని ప్రభావం కానీ అష్టమ శని ప్రభావం గాని ఏ రాశి వాళ్ళకంతా కూడా ఈ యొక్క దోష దోష నివారణార్థానికంతా కూడా ఎటువంటి దానాలు చేసుకుంటే గనక శీఘ్రంగా శనీశ్వర దోష నివారణ చేసుకుంటే గనక అఖండమైన పుణ్య ఫలితాలు కలుపుతాయి అఖండమైన రాజయోగం సిద్ధిస్తుంది ప్రధానంగా శనీశ్వరుడు అంతా కూడా కర్మ ఫలదాతగా చెప్పడం జరుగుతుంది అఖండమైన పుణ్యాన్ని పరిహారించే గ్రహంగా పాప కర్మని నివారించే గ్రహంగా చెప్పడం జరుగుతుంది మన ప్రధానంగా మానవులకంతా కూడా ఈ యొక్క దైవ ఆగామి సూచిత సంచిత ప్రారంధ కర్మలు అన్ని కర్మలు అనేది ఉంటాయి అన్నమాట ఆది దైవిక ఆది భౌతిక ఆది ఆధ్యాత్మిక అనే కర్మలు అనేది పుణ్య పాప కర్మలు అనేది సహజంగా చేస్తూ ఉంటారు పూర్వజన్మ ఇతిహాసం ప్రకారం జన్మ జన్మాంతరీషు మహాపాతక దోష మారణార్థం ఎప్పుడైనా కానీ ఎన్ని జన్మలు ఎత్తున్నా కానీ అటువంటి జన్మల నుంచి ఈ యొక్క దుర్దోషాన్ని నుంచి పెట్టుబడ్డాయి ఈ విధంగా జ్యోతిష పరిభాషలో అంతా కూడా చెప్తుంటారు జ్యోతిష్య విధానంలో అంతా కూడా ప్రధానంగా శని కర్మఫలదాతక మాన ప్రతి ఒక్క జీవి చేసే ఒక కర్మశేషాన్ని అనుభవించే విధంగా చేస్తూ మరియు ఆ పాపకరణం అంతా కూడా స్వల్పమైన దోషం నుంచి అంతా కూడా బయటపడే విధంగా స్వల్పమైన ఈ యొక్క దుఃఖం నుంచి బయటపడే విధంగా అనుభవించే విధంగా చేస్తూ సకల గ్రహ దోష నివారణ అయ్యే విధంగా సకల పాపాల నుంచి బయటపడే విధంగా ఈ యొక్క అఖండ పుణ్యాన్ని ప్రసాదించే గ్రహంగా చెప్పడం జరుగుతుంది రాజయోగం ఇచ్చే గ్రహంగా చెప్పడం జరుగుతుంది విపరీత రాజయోగాన్ని ఇచ్చే గ్రహంగా చెప్తుంది ప్రధానంగా చూసుకుంటే శనీశ్వరుడు అంతా కూడా ఛాయా మారుతాండ సంభూతుడు సాక్షాత్ సవిత్ర సూర్యనారాయణ స్వామి యొక్క పుత్రుడు కావున ఛాయా మార్తండ సంబూతుడు కావున అఖండ పుణ్యప్రదాయమైన గ్రహంగా చెప్పడం జరుగుతుంది కర్మ ఫలదాతమైన గ్రహంగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా ఉండే ఈ యొక్క న్యాయ నిర్ణేతగా ఉండే గ్రహంగా చెప్పడం జరుగుతుంది ఎటువంటి ఆయుష్ కారకుడు ఆయు కారకుడుగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే శనీశ్వరుడు అంతా కూడా ఈ యొక్క నల్లణములని దానం చేసుకోవడం వల్ల వారి వారి కర్మల నుంచి బయటపడ్డాయి కానీ మిగతా వాళ్ళకి అన్నదానం చేయడం వల్ల అఖండమైన పుణ్య ప్రధానమైన గ్రహంగా మారుతూ ఉంటారు అలాగే ఎవరైతే ప్రతినిత్యం కూడా భగవత్ ఆరాధన చేస్తూ ఉంటారు భగవంతుడి యొక్క ఆరాధన చేయడం వల్ల విపరీతమైన పుణ్య ఫలితాలతోటి అఖండమైన పుణ్య ఫలితాలతోటి విపరీత రాజయోగాన్ని ఇచ్చే గ్రహంగా చెప్పడం జరుగుతుంది ప్రతినించం కూడా ఎవరైతే కనుక జగన్మాత అనుగ్రహం కోసం అని చెప్పేసి జగన్మాత ప్రీతికరంగా శ్రీమాతని కాని ప్రధానంగా అమ్మవారికి ప్రీతికరంగా ఈ యొక్క ఎటువంటి స్తోత్రానైనా కానీ చదువుకున్నా కానీ ఖడ్గమాల స్తోత్రాన్ని చదువుకున్నా కానీ సకల గ్రహ దోష నివారణ జరగడానికి ప్రధానంగా శనిశ్వర దోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా వారాహి దేవి ఆరాధన చేయడం వల్ల కూడా సర్వశత్రు సంహారిణి స్వరూపిణి అంతా కూడా ఇచ్చాశక్తి క్రియాశక్తి జ్ఞానశక్తి స్వరూపిణి అయిన జగన్మాత అంతా కూడా సర్వశత్రు బాధల నుంచి బాధల నుంచి బయటపడే విధంగా అనుగ్రహించే దేవత ప్రధానంగా శత్రు భయాల నుంచి భీతి నుంచి బయట బయటపడే దేవత కావున ఈ యొక్క జగన్మాత అంతా కూడా అనుగ్రహం వల్ల సకల శుభాలు కలగాలని చెప్పేసి ప్రతినించం కూడా వారాహి దేవి ఆరాధన చేసుకోవడం వల్ల ప్రధానంగా ఎవరైతే గనక కాలభైరవ స్వామి ఆరాధన చేసుకుంటారు కాలభైరవ స్వామి దేవాలయంలో ఈ యొక్క కాళభర స్వామికి వీతికరంగా భస్మాభిషేకం ఫలాభిషేకం చేయించుకోవడం నారికల జలంతో అభిషేకం చేసుకోవడం వల్ల ఏలినాటి శని ప్రభావం నుంచి బయటపడతారు కొన్ని రాశుల వాళ్ళకి ఈ యొక్క విశ్వసనా సంవత్సరాలంతా కూడా ఏలినాటి శని ప్రభావం ఉన్నది ఈ యొక్క కొన్ని రాశుల వాళ్ళకైతే అర్ధాష్టమ శని ప్రభావం కానీ కొన్ని రాశి వాళ్ళకైతే కనుక అష్టమ శని ప్రభావం అనేది ఉన్నది కావున ఈ యొక్క శనిశ్వర వీక్షణ అంతా కూడా ఈ రాశి మీద పడతా ఉంది వీక్షణ గ్రహాల యొక్క దృష్టి కలయికంతా కూడా ఎటువంటి ప్రభావం చూపిస్తుంది జూలై మాస ఫలితాల్లో భాగంగా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి పుణ్య కార్యక్రమాలు పుణ్య యజ్ఞాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల నవగ్రహ శాంతి పూజలు కానీ ఈ యొక్క కాలబరువు శాంతి యజ్ఞాధికరుతలు ఆచరించుకోవడం వల్ల రాజశ్యామల యజ్ఞాధికరతలు ఆచరించుకోవడం వల్ల దేవి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల హనుమత్ మూల మంత్ర విధానంగా వన్య సూక్త విధానంగా హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల అఖండమైన పుణ్య ప్రాప్తితోటి రాజయోగం సిద్ధించడానికి శనీశ్వరుడు అనుగ్రహం కొట్టు ఎటువంటి పూజలంతా కూడా ఆచరించాలి ఎటువంటి దానాలు చేసుకోవాలి ప్రధానంగా శనీశ్వరుడు యొక్క ఈ యొక్క వీక్షణ నుంచి ప్రధానంగా శనీశ్వరుడు యొక్క ఆ అనుగ్రహం కోసం ఎటువంటి దానాలు ఆచరించుకోవడం వల్ల శుభ ఫలితాలు పొందుతారు ప్రధానంగా చూసుకుందాం ప్రధానంగా మేషాది ద్వాదశి వారికి ఈ యొక్క జూలైన మాస ఫలితాల్లో భాగంగా శనిశ్వరాడు అనుగ్రహం కోసం ఎటువంటి పరిష్కారాలు ఎటువంటి రెమెడీస్ అంతా కూడా పాటించాలి ప్రధానంగా చూసుకుంటే ప్రధానంగా ఈ యొక్క గోచారత గ్రహాల యొక్క స్థితి గతి కలీక వీక్షణ అంతా కూడా ఏ రకంగా అంతా కూడా ఈ యొక్క జూలైన మాస అంతా కూడా అన్వయం చేసుకోవాలి అనేది చూసుకుందాం ప్రధానంగా చూసుకుంటే ప్రతినిత్యం కూడా శ్రీరామ జై రామ జై జై రామ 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 అందరూ కూడా జపించడం వల్ల ప్రధానంగా శ్రీరామచంద్రుడు అనే గ్రహం వల్ల సకల గ్రహ దోష నివారణ జరుగుతుంది ప్రతినిత్యం కూడా నూటెనిమిది సార్లు కానీ వెయ్యి ఎనిమిది సార్లు కానీ ప్రతినిత్యం కూడా శ్రీరామ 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 నామాన్ని ప్రతినిత్యం కూడా జపం చేసుకోవడం వల్ల అఖండమైన పుణ్య ప్రాప్తి కలుస్తుంది కోటి యజ్ఞాల పుణ్య ప్రాప్తి కలుస్తుంది సర్వ గ్రహ దోష నివారం జరుగుతుంది కావున అందరికి కూడా శ్రీరామ మంత్ర విశేషాలు అంతా కూడా చెప్తున్నాం ప్రధానంగా ఈ యొక్క శ్రీరాముడి యొక్క నామస్మరణ మాత్రం చేతిని అఖండమైన పుణ్యప్రాప్తి లభిస్తూ ఉంటుంది ఎవరైతే కనుక శ్రీరామన్ జపన్ అంతా కూడా ఆచరించుకుంటారు కోటి యజ్ఞాల పుణ్య ఫలితం లభిస్తూ ఉంటుంది కావున అందరికి కూడా ఈ పరిష్కారం చెప్పడం జరుగుతుంది ప్రధానంగా శ్రీరామచంద్రస్వామి దేవాలయంలో సీతారామ దేవాలయంలో అంతా కూడా తులసిమాలను సమర్పించడం వల్ల విశేషమైన పుణ్యప్రాప్తి లభిస్తుంది ప్రతినిత్యం కూడా శ్రీరామచంద్రస్వామికి వడపప్పు పానకాన్ని నివేదన చేయడం వల్ల అఖండమైన పుణ్య ప్రాప్తులు ఇస్తుంది సకల గ్రహదోష నివారణ జరుగుతుంది జన్మ జన్మాత్రమైన మహాపాతకాలు నివారణమవుతాయి కానీ అందరికి కూడా విశేషంగా చెప్పడం అందరు వృక్షశాస్త్రంలో భాగంగా ప్రధానంగా రావి చెట్టుని ఎంత కూడా ఈ యొక్క దేవతా స్వరూపంగా బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపంగా చెప్పడం జరుగుతుంది ఎవరైతే కనుక రావి చెట్టు వేప చెట్టు ఉన్న ప్రాంతంలో అంతా కూడా నవగ్రహాలకి దోష నివారణార్థం అంతా కూడా ప్రతినిత్యం కూడా రావి అంతా కూడా ప్రదక్షిణాలు చేసుకోవడం వల్ల ఆ రావి చెట్టు వేప చెట్టు ఉండేది కనుక నాగేంద్ర స్వామి కూడా ఉంటే కనుక విశేషంగా సంతాన అభివృద్ధి కలగడానికి సంతాన ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది వంశాభివృద్ధి కలగడానికి మన ప్రధానంగా మానవుల్లో ఉండే నకారాత్మక శక్తి అంతా కూడా నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా నివారణ కలగడానికి ఆస్కారం ఉంటుంది రావి చెట్టు అంతా కూడా పాజిటివ్ ఎనర్జీ వచ్చే విధంగా కాస్మిక్ ఎనర్జీ ఇచ్చే విధంగా ప్రధానంగా దైవికమైన శక్తి అంతా కూడా ఆహించి ఉంటుంది అక్కడ శక్తి అనేది బాగా ప్రబలంగా ఉంటుంది విపరీతంగా ఉంటుంది ఆ శక్తి అంతా కూడా మానవులకు చాలా అవసరంగా ఉంటుంది కావున నీ యొక్క ఈ కష్టాన్ని కానీ బాధలు కానీ ఆ చెట్టు దగ్గర ప్రధానంగా వృక్షరాజన్ దగ్గర ఓం నమో భగవతే వృక్ష నమ నామంతో ప్రతినిత్యం కూడా శ్రీరామ జైరామ జై జయ జయ రామ రామ నామంతో కానీ అష్టాక్షరి మంత్రంతో కానీ పంచాక్షరి మంత్రంతో కానీ మీరంతా కూడా ప్రదక్షిణాలు ఆచరించడం వల్ల నూట ఎనిమిది ప్రదక్షిణాలు ఆచరించడం వల్ల మీకుండే నకారాత్మక శక్తి అంతా కూడా పోయి అఖండమైన తేజవంతమైన జీవితం పుణ్యవంతమైన జీవితం జీవించడానికి అష్టైశ్వర్యాలు సిద్ధించడానికి రాజయోగాన్ని సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతి నుంచి కూడా మేము చెప్పే పరిష్కారాలంతా కూడా ఆచరించండి మీ జన్మ జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది కావున మీ జన్మ జాతకంలో ఈ యొక్క ఏలినాటి శని ప్రభావం ఉన్నా శని ప్రభావం ఉన్న దర్శ శని ప్రభావం ఉన్నా జప హోమాది కార్యక్రమాలు దానాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల అఖండమైన పుణ్య ప్రాప్తి వంశాభివృద్ధి కలుగుతుంది ఆకస్మిక లాభం ధనయోగం సిద్ధిస్తుంది రాజయోగం సిద్ధిస్తుంది కావున శనీశ్వరుడు అనుగ్రహం కోసం ఎటువంటి పరిష్కారాలు చేసుకోవాలి ఎటువంటి స్తోత్రాన్ని పట్టించుకోవాలి ఎటువంటి నామాన్ని ప్రయత్నించుకోవాలంతా కూడా విశేషంగా అందరికీ కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది మీరంతా కూడా పాటించి జగన్మాత అనుగ్రహం అంతా కూడా పొందుతారని చెప్పేసి చేస్తున్నాం జయ గురు దత్తాత్రేయం తుల రాశి జాతకులకి ప్రధానంగా జూలై నెల మాస ఫలితాల్లో భాగంగా శనీశ్వర గ్రహ దోష నివారణార్థం ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలి ప్రధానంగా శనీశ్వరుడు యోగకరంగా ఉన్నారా లేదా ఇటువంటి దోషాలకు పరిష్కారం ఆచరించుకోవాలి శనీశ్వరుడు యొక్క కేంద్రంగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే తులారాశి జాతకులకంతా కూడా అఖండ రాజు యొక్క కారకుడు శనీశ్వరుడు అంతా కూడా మిత్రగ్రహంగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే నిరరాశ సంచారం చేయడం యోగకరంగా జీవితం చేయించడానికి విపరీత రాజయోగానికి కారణమవుతుంది ఈ సంవత్సరం అంతా కూడా మీకు అష్టీశ్వర యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంది ప్రధానంగా ఇక్కడ రాహు గ్రహ సంచారం అంతా కూడా మిశ్రమైన ఫలితాలు ఉన్నాయి కావున రాహుగ్రహానికి ప్రీతికరంగా ఈ యొక్క ఖడ్గమాల స్తోత్రాన్ని పట్టణం చేసుకోవడం అమ్మవారి ఆరాధన చేయడం ఈ యొక్క చండీ హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల సకల శుభాలు గ్రహించడానికి ఆస్కారం ఉంటుంది అష్టేశ్వర యోగం కోసం కూడా లక్ష్మి కుబేర శాంతి కార్యక్రమాలు ఆచరించుకోవడం తామరపులతోటి తేనెతో అభిషేకాది కార్యక్రమాలతో తామరపులతోటి త్రి సూక్త విధానంగా మూలమంత్ర సహితంగా అంతా కూడా హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం సంపుటిత విధానంగా హోమాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల రాజయోగ కారణం అవుతుంది రాజశ్యామల

వ్యాపారంలో అభివృద్ధి అవుతుంది ఆకస్మిక ధన లభునియోగం ఆస్కారం ఉంటుంది కావున మీరంతా కూడా ప్రతినిత్యం కూడా అమ్మవారి ఆరాధన విశేషంగా ఈ మాసంలో ఆచరించాలి తద్వారా రాజయోగం కారణం అవుతుంది ప్రధానంగా ఎవరైతే కనుక గురు పౌర్ణమి రోజున ప్రధానంగా దత్తాత్రేయ స్వామి వారి ఆరాధన విశేషంగా చేసుకుంటారు మే మేధ దక్షిణామూర్తి స్వామివారి ఆరాధన కానీ శివారాధన కానీ విశేషంగా ఆచరించిన వారికి రాజయోగ కారణం అవుతుంది ప్రధానంగా శ్రీకృష్ణ పరమాత్మకి ప్రీతికరంగా తులసి మాలను సమర్పించడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది కావున ప్రధానంగా ఎవరైతే కనుక గురు పౌర్ణమి రోజున అన్నదానం దేవాలయ పరంగలో ఏదైనా దేవాలయంలో ప్రధానంగా శ్రీరామచంద్ర స్వామి వారి దేవాలయంలో కానీ హనుమత్ దేవాలయంలో కానీ శివాలయంలో కానీ అమ్మవారి దేవాలయంలో కానీ వీరంతా కూడా గురు దేవాలయంలో గురుసంబంధిత దేవాలయంలో కానీ దత్తాత్రేయ స్వామి వారి దేవాలయంలో గానీ శ్రీకృష్ణ దేవాలయంలో కానీ వీరంతా కూడా అన్నదాన కార్యక్రమాలు ఆలోచించుకోవడం శరగలంతా కూడా నివేదన చేసి భక్తులకి పంచడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది గురు కటాక్షం వల్ల మీకు కూడా ఆనందమైన జీవితం నియంతడానికి ఆస్కారం ఉంటుంది కావున అందరికీ పరిష్కారం చెప్తున్నాం ప్రతినిత్యం కూడా మీరు దత్తాత్రేయ ఆరాధన చేయండి రాజయోగం సిద్ధిస్తుంది ప్రతినిత్యం కూడా అమ్మవారి ఆరాధన చేయండి ఆకస్మిక్ ధన లాభ సిద్ధిస్తుంది వ్యాపారంలో మార్పులు కలగడానికి ఆస్కారం ఉంది శనీశ్వరుడు ఇక్కడ దోషకారిగా లేనప్పటికీ కూడా జన్మజాతకంలో మీకు గోచారీత్య జన్మజాతకంలో గాని మీకు గోచారీత్య గాని ఇక్కడ శనీశ్వరుడు వీక్షణ అంతా కూడా కొద్దిగా మిశ్రమైన ఫలితాలు ఇస్తున్నాయి కావున ప్రధానంగా చూసుకుంటే ఇక్కడ శనీశ్వర్ ప్రీతికరంగా జప కార్యక్రమాలు ఆచరించుకోవడం కావున మీరంతా కూడా రాజయోగ కారణం అవుతుంది చంద్రమంగళ యోగం అంతా కూడా ఏ స్థానంలో సంచారం జరుగుతుంది కావున ఇక్కడ మిశ్రమైన ఫలితాలు ఉంటాయి ఏ స్థానంలో అంగారకుడు సంచారం అంతా కూడా ఉంది కావున ప్రధానంగా అంగారగుడు ప్రీతికరంగా మీరంతా కూడా జప కార్యక్రమాలు ఆచరించుకోవడం రాజయోగాన్ని సిద్ధిస్తూ ఉంటుంది ఈ యొక్క విపరీత రాజయోగం తోటి మీరంతా కూడా అమ్మవారి ఆరాధన చేయడం వల్ల ఆనందమైన జీవితం చేయించడానికి ఆస్కర్ కష్టాల నుంచి బయటపడతారు హనుమంత ఆరాధనలో భాగంగా ప్రతినిత్యం కూడా మంగళవారం పూట ఈ యొక్క శుక్రవారం పూట గురువారం పూట శనివారం పూట ఆదివారం పూట తమలపాకు పూజ ఆచరించడం శ్రేష్టమైన జీవితం చేయించడానికి ఆస్కారం ఉంటుంది అవకాశం ఉంటే కనుక మన్య సూక్త పాలన విధానంగా యజ్ఞాతికరతలు ఆచరించడం వల్ల హనుమత్ మూలవంత రహితంగా శ్రీరామ మూలమంత రహితంగా యజ్ఞాతికరతలు చేసుకోవడం నవగ్రహ శాంతి హోమాది కార్యక్రమాలు ఆలోచించుకోవడం శ్రేష్టమైన జీవితం నియించడానికి ఆస్కారం ఉంటుంది శ్రీమాత్రేను మహా